Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆమె తనని అంత చనువుగా రేయ్ అని పిలవటం తనకు బాగా నచ్చింది. ఫస్ట్లో ఆమె మీద కోపం ఉన్నప్పుడు ఆమె తనని అలానే కోపంతో రా అని కూడా పిలిచింది. అప్పుడు ఆమె పీక పట్టుకున్నాడు. కానీ ఇప్పుడు తన పెదవుల మీదకు తనకే తెలియకుండా చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. నీకు ఫీవర్ వచ్చింది అని తెలిసి కూడా ఇలా నవ్వుతున్నావా అని అతని నవ్వుని చూసి చిరుకోపంగా అడిగింది హిరణ్య. ఏంటి మేడం, నాకు ఫీవర్ వస్తే మీరు ఫీల్ అయిపోతున్నారు. అయినా నాకు వచ్చింది ఫీవర్ మాత్రమే, క్యాన్సర్ కాదు అంతగా భయపడిపోవటానికి. అయినా క్యాన్సర్ వచ్చినా నేనేమీ భయపడను. మహా అయితే వన్ ఇయర్ బ్రతుకుతాం, తర్వాత చచ్చిపోతాం అంతే కదా అని తన నవ్వుని ఆపకుండా అదే చిరునవ్వుని కంటిన్యూ చేస్తూ చెప్పాడు విక్రమార్క. హిరణ్య కోపంగా నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అతని వైపు చూస్తూ ఉంది. అతడు అలా మాట్లాడటం ఆమెకు నచ్చలేదు. తన మనసులో అతడిని కొట్టాలి అని ఉన్న ఫీలింగుని అతి కష్టం మీద ఆపుకుంది. కానీ అతడికి హెల్త్ బాగోలేదు కాబట్టే కొట్టకుండా తనని కంట్రోల్ చేసుకుంది. లేకపోతే నా ఖచ్చితంగా అతని చెంప మీద హిరణ్య చేతి వేళ్ళ అచ్చు గుర్తు క్లియర్గా కనపడే విధంగా ఒక దెబ్బ వేసేది. ఏంటి నా వైపు అంత కోపంగా చూస్తున్నావు? అయినా నేను చచ్చిపోతే నీకు మంచిదే కదా. నీ జీవితాన్ని నాశనం చేసిన వాడు చచ్చిపోయాడు అని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు. ఇంకా ఎందుకు ఈ కోపం? అంటే ఇంకా నేను చచ్చిపోకుండా ఎందుకు బ్రతికి ఉన్నాను అని ఆలోచిస్తున్నావా అని సాగదీస్తూ అడిగాడు విక్రమార్క. అప్పటి వరకు అతడు మాట్లాడిన మాటలకి కోపంగా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని దాచుకుంటూ ఉన్న ఆమె ఇక తన కోపాన్ని ఆపుకోలేక అతని మాటలకి బరస్ట్ అయిపోయి అతడి చెంప మీద ఒక్కటి పీకింది. ఆమె అలా తనని కొడుతుంది అని ఊహించని విక్రమార్క చేతిని చెంప మీద పెట్టుకొని కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా, అంతకు మించి షాకుకు గురి అయినట్లుగా ఆమె వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఇంకొక్కసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావే అనుకో, నువ్వు చచ్చిపోవటం కాదు, నేనే నేనే నిన్ను పీక పట్టుకొని పిసికి మరీ చంపేస్తాను. మర్యాదగా మూసుకొని ఇలాంటి పిచ్చి వాగుడు వాగకుండా ఇదిగో ఇక్కడే కూర్చొని ఉండు ఈ రోజంతా కాదు కాదు, నీకు ఈ ఫీవర్ తగ్గేంత వరకు కూడా నేను చెప్పినట్లుగానే వినాలి. కాదు అన్నావనుకో ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలియదు. ఇప్పుడు ఒక్క దెబ్బతోనే నిన్ను కొట్టి వదిలిపెట్టాను. నువ్వు నా మాట వినకపోతే ఖచ్చితంగా బెడ్రూమ్లో మంచం మీదే నిన్ను కట్టేస్తాను. నార్మల్గా అయితే నిన్ను ఆపటం చాలా కష్టం కదా, నా వల్ల అవుతుందా ఆ పని? అందుకే ఇలాంటి పనిష్మెంట్ అని ఆమె పళ్ళు నూరుతూ కోపంగా అన్నది. ఆమె తనని అలా తిడుతున్నా కూడా ఎందుకో తన మనసులో ఆనందంగానే ఉంది. కానీ ఆమె తనను తిడుతుంది అన్న బాధ, ఈగో, కోపం ఏమీ కూడా తనకి ఆ క్షణంలో రావటం లేదు. ఇంకా మనస్ఫూర్తిగా హ్యాపీగా చిరునవ్వుతో ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. ఏంటి చెప్తుంటే నీకు అర్థం కావటం లేదా? ఫస్ట్ నువ్వు సైలెంట్గా కూర్చో అని ఆమె ఆర్డర్ వేయటంతో కీ ఇచ్చే బొమ్మ కథ ఆడినట్లుగా విక్రమార్క కూడా సైలెంట్గా ఆమెకు ఎదురు మాట్లాడకుండా కూర్చున్నాడు. గుడ్, నువ్వు ఇలానే కూర్చో, కాదు కూడదు అని వేషాలు వేశావో కాళ్ళు విరక్కొడతాను, నడవటానికి కూడా వీల్లేకుండా ఇక్కడే నేను చెప్పినట్లు పడుంటావు అని ఒక అడుగు ముందుకు వేసిన ఆమె వెనక్కి తిరిగి మరీ అతడికి వేలు చూపిస్తూ బెదిరించి ఆ తర్వాత కిచెన్ లోపలికి వెళ్ళింది. హిరణ్య అలా తనకి హెల్త్ బాగోలేకపోతే ఇలా బెదిరించి మాట్లాడటం తనకు చాలా కొత్తగా, అంతకు మించి వింతగా కూడా అనిపించింది. తన గురించి ఆమె అంత కేర్ తీసుకోవటంతో. ఇంతకుముందు ఆమె తన దగ్గర ఉన్నప్పుడు కూడా తనకి యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు కూడా ఆమె తనని కేరింగ్గానే చూసుకుంది, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మాటలు మాత్రం ఈ విధంగా ఎప్పుడూ మాట్లాడలేదు. తన ఆరోగ్యం క్యూర్ అయ్యే విధంగా అప్పుడు అన్నీ దగ్గర ఉండి చేతికి అందించింది. తింటే తిను, లేదంటే లేదు అని తన పాటికి తనని వదిలేసింది. కానీ ఇప్పుడు నేను చెప్పిన మాట వినకపోతే నీకు దెబ్బలు పడతాయి అని మన మనిషితో, మన మనసుకు నచ్చిన మనిషితో మనం ఎలా అయితే మాట్లాడతామో అప్పుడు అలా హిరణ్య బిహేవ్ చేయలేదు, మాట్లాడలేదు. ఇప్పుడు హిరణ్య విక్రమార్కతో అలా మాట్లాడుతుంటే అతని ఆనందం ఆకాశాన్నే అంటింది. అది కూడా మాటల్లో వర్ణించలేకపోతున్నాడు. ఆమెలో అంత మార్పు ఎందుకు వచ్చింది అనేది కూడా తనకు అర్థం కావటం లేదు. అలా ఆమె వెళ్ళిన వైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు విక్రమార్క. కిచెన్లోనికి వెళ్ళిన హిరణ్య ఒక బౌల్ నిండా వాటర్ తీసుకుని వచ్చి విక్రమార్క పక్కన పెట్టి, ఫీవర్ ఎప్పుడు వచ్చిందో ఏంటో, కనీసం పక్కన నేను ఉన్నాను, నాకు విషయం చెప్పాలి అన్న ధ్యాస ఆలోచన కూడా నీకు లేదే ఏంటో అని అతడిని తిడుతూ మరలా బెడ్రూమ్లోనికి వెళ్ళి కాటన్ క్లాత్ తీసుకొని వచ్చి వాటర్లో తడిపి పిండి ఆ తడి బట్టని అతడి నుదుటి మీద పెట్టింది.
అప్పటికి కూడా కళ్ళు తెరుచుకొని హిరణ్య వైపే చూస్తూ ఉన్న విక్రమార్క వైపు ఆమె చిరుకోపంగా చూస్తూ, ఏంటి ఏంటి నీ చూపు, నా వైపు అలా ఎందుకు చూస్తున్నావు, ఫస్ట్ కళ్ళు మూసుకొని సైలెంట్గా పడుకో అని ఆమె ఆర్డర్ వేసింది. ఓకే ఓకే కూల్, పడుకుంటున్నాను అని నిదానంగా చెప్పి ఆమెకు ఎదురు మాట్లాడకుండా సైలెంట్గా ఆ దివాన్ కాట్ మీదే పడుకున్నాడు విక్రమార్క. హిరణ్య అతడికి పది నిమిషాల పాటు ఫేస్ అంతా కూడా తడిబట్ట పెట్టి క్లీన్గా నీట్గా తుడిచింది, వేడి తగ్గిపోయే విధంగా. అప్పటికి కూడా ఇంకా ఫీవర్ అతనికి తగ్గినట్లుగా ఏమీ అనిపించకపోవటంతో అప్పుడు థర్మామీటర్ తీసుకుని వచ్చి చెక్ చేయాలి అన్న ఆలోచన వచ్చింది. అప్పటి వరకు అతనికి ఫీవర్ ఎంత ఉంది అనేది చెక్ చేయాలి అన్న ఆలోచన కూడా ఆమెకు రాలేదు. అప్పుడు లోపలికి వెళ్ళి థర్మామీటర్ తీసుకుని వచ్చి అతడికి ఇచ్చింది. దీంతో నేనేం చెయ్యాలి అన్నట్లుగా అతడు రియాక్షన్ ఇస్తే, ఏంటి నా వైపు చూస్తున్నావు, నోట్లో పెట్టుకో, అది కూడా నీకు వివరంగా చెప్పాలా అని ఆమె బెదిరించినట్లే అనటంతో చిన్న పిల్లవాడు కదా తల ఊపినట్లుగా విక్రమార్క కూడా ఆమె ముందు తల ఊపి ఆ థర్మామీటర్ తీసుకుని నోట్లో నాలుక కింద పెట్టుకున్నాడు. ఒక్క నిమిషం తర్వాత థర్మామీటర్ తీసి చెక్ చేసిన హిరణ్యకి వన్ నాట్ త్రీ ఫీవర్ ఉంది అని తెలియటంతో, అమ్మో వన్ నాట్ త్రీనా, ఫీవర్ తగ్గే వరకు నువ్వు కేర్ఫుల్గా ఉండాలి, ఎలాంటి వర్క్ కూడా పెట్టుకోవటానికి వీల్లేదు, ఒకవేళ నీకు ఏదైనా వర్క్ ఉంది అంటే నీ పిఏ చారీ ఉన్నాడు కదా, వాడికి చెప్పు, అతనే అంతా క్లియర్ చేస్తాడు అని అన్నది హిరణ్య. సరే సరే వర్క్ నేను టచ్ చెయ్యను, నువ్వు చెప్పినట్లే వింటాను అని చిన్న పిల్లవాడు చెప్పినట్లుగానే విక్రమార్క చెప్తుంటే ఆమెకు ఏదో అనుమానం వచ్చినట్లుగా, నీకు ఫీవర్ ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఇది నిజమైన ఫీవరేనా అని అనుమానంగా అడిగింది. ఇదేమి వింత క్వశ్చన్, ఫీవర్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని నన్నడిగితే నేనెలా సమాధానం చెప్పగలను అని అనుకుంటూ ఆమె వైపు అంతే చూశాడు విక్రమార్క. ఏంటి అలా చూస్తున్నావు, ఫీవర్ నీకు ఎందుకు వచ్చింది, ఎప్పుడు కూడా దేశమంతా తిరుగుతూనే ఉంటావు కదా, కాలు ఒకచోట కుదురుగా నీకు ఉండనే ఉండదు, ఏదో ఒక పని ఎప్పుడూ చేస్తూనే ఉంటావు, అసలు నీకు ఖాళీ టైం అనేది దొరకదు, యాక్టివ్గా కూడా ఉంటావు, అన్ని రకాల ఫుడ్స్ తీసుకుంటావు, న్యూట్రిషన్స్ కూడా నీకు ఎప్పటికప్పుడు అన్నీ అందుతూనే ఉంటాయి, మరి నీకు ఫీవర్ ఎలా వచ్చింది అని అడిగింది హిరణ్య. అది అది మేడం, అది చెప్తే నువ్వు తట్టుకోలేలే మేడం అని అన్నాడు విక్రమార్క. ఇంతకీ విక్రమార్క ఏం చెప్పాలి అనుకుంటున్నాడో మీకు తెలుసా? ఫీవర్ ఎందుకు వచ్చిందో చెప్తే నేను తట్టుకోలేనా, అంత భయంకరమైన నిజమా అని అంటూ అతడి ముందు కింద కూర్చుంటూ, అసలు నీకు ఫీవర్ ఎందుకు వచ్చిందో ఇప్పుడు చెప్పు, నేను తట్టుకుంటానో లేదో చూద్దాం అని వేలు చూపిస్తూ అడిగింది హిరణ్య.
విక్రమార్క చిన్నగా నవ్వుతూ, నిన్న మనిద్దరం మాట్లాడుకున్నాం కదా మేడం, అలా మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత నువ్వు ఇంటి లోపలికి వచ్చిన తర్వాత సైలెంట్గా ఇంటి లోపలికి వెళ్ళిపోకుండా వెనక్కి తిరిగి నా వైపు చూసి నవ్వారు కదా, నీ నవ్వును చూశాను. ఇంకా ఏముంది, నాకు వెంటనే ఫీవర్ వచ్చేసింది. అందుకే మీ నవ్వులోనే నాకు ఫీవర్ దాగిందేమో అనిపిస్తుంది అని నాటకీయంగా చెప్పాడు విక్రమార్క. ఏదో చెప్తాడు అని ఊహించిన హిరణ్యకి తన నవ్వుని చూడటం వల్లే అతనికి ఫీవర్ వచ్చింది అని చెప్పటంతో పళ్ళు నూరుతూ కోపంగా అతని వైపు చూసింది. ఏంటి మేడం అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా, మీ నవ్వుని చూడటం వల్లే నాకు ఫీవర్ వచ్చింది. ఎప్పుడు కూడా నా మీద కారాలు మిరియాలు నూరుతుంటావు, అటువంటిది ఒక్కసారిగా సడన్గా ఆ కారాల మిరియాలను పక్కకు నెట్టేసి నన్ను చూసి మనస్ఫూర్తిగా ముత్యాల్లాంటి నవ్వు నవ్వారు కదా, అందుకే అలాంటి భయంకరమైన నిజాన్ని నా కళ్ళతో నేను చూశాను కదా, అందుకే నాకు ఫీవర్ వచ్చింది అని అమాయకంగా చెప్పాడు విక్రమార్క. అబ్బో, మాటలు మాత్రం బాగానే చెప్తావు, ఇలాంటి మాటలు చెప్తూనే అంత పెద్ద కంపెనీని రన్ చేయగలుగుతున్నావులే, లేకపోతే అంత పెద్ద కంపెనీని సింగిల్ హ్యాండ్తో ఎలా రన్ చేయగలుగుతావు అని అంటూ నేను నవ్వితే ఫీవర్ వచ్చే పని అయితే మా కాలేజీ అంతా కూడా ఫీవర్ వచ్చి ఇంట్లోనే పడుకొని ఉండేవాళ్ళు, ఒక్కరు కూడా కాలేజీలో కనిపించేవాళ్ళు కాదు. నువ్వు నీ మాటలు బాగానే ఉంది వ్యవహారం. కాలేజీ పోరగాడు కదా ఫ్లడ్ చేసినట్టు నాతో ఇప్పుడు ఫ్లడ్ చేస్తావెందుకు అని అతడు సరదాగా తనని ఏడిపిస్తున్నాడు అని అర్థం చేసుకుని అతడి ముందు చేతిని ఆడించి నవ్వుకుంటూ కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది. అతడు చెప్పిన మాటలకి తను ఏమీ కోపం తెచ్చుకోలేదు, ఇంకా నవ్వుకుంది. ఆమె నవ్వుని చూస్తుంటే విక్రమార్కకు ఫీవర్ ఉన్నట్లు కూడా తెలియటం లేదు. నిజానికి అతడు హిరణ్య దగ్గర ఉన్నందుకే తన మనసంతా గాల్లో తేలిపోతున్న ఫీలింగ్ కలిగింది. ఇడ్లీలు స్టవ్ మీద పెట్టి విక్రమార్క దగ్గరకు వచ్చి, నువ్వు బ్రష్ చేసి రాగలవా అని ఆమె అతడిని అడుగుతూనే అతడు సమాధానం చెప్పకముందే తనే బెడ్రూమ్లోనికి వెళ్ళి అతడి కోసం కొత్త బ్రష్ టవల్ తీసుకొని వచ్చి టవల్ని వాష్రూమ్ లోపల పెట్టి వచ్చి ఆ తర్వాత బ్రష్ అతని చేతికి ఇచ్చింది బ్రష్ చెయ్యమని. అతడు అమాయకంగా ఆమె వైపు చూస్తుంటే, ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? నీ కళ్ళ ముందు నేనేదో కొత్తగా అంతకు మించి వింతైన వస్తువు ఏదో పెట్టినట్లు. బ్రషే కదా పెట్టింది, బ్రష్ చేయడం తెలుసు కదా, పో వెళ్ళి బ్రష్ చేసి రాపో. ఆ తర్వాత ఇడ్లీ తిని టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకుంటే త్వరగా ఫీవర్ తగ్గిపోతుంది అని అన్నది హిరణ్య.
అంటే మేడం, నీ స్వహస్తాలతో నాకు బ్రష్ చేయిస్తారు ఏమో అని ఎదురు చూస్తున్నాను. అలాంటి ఛాన్స్ దొరికితే బాగుంటుంది కదా. కానీ మీరేమో నా మీద ఆర్డర్లు వేస్తున్నారు, కానీ నాకు బ్రష్ చేయిస్తాను అని మాత్రం చెప్పటం లేదే అని డిసప్పాయింట్మెంట్ అతడి ఫేస్లో ఆమెకు క్లియర్గా కనిపించే విధంగా ఫేస్ పెట్టి అన్నాడు విక్రమార్క. ఆమె రెండు చేతులు కట్టుకొని అతడి వైపు కోపంగా చూడటంతో, సరే సరే మేడం, ఎందుకు అంత కోపంగా చూస్తారు? బ్రషే కదా చేయాలి. నేనే నా అంతట నేనే నా చేత్తో బ్రష్ పట్టుకొని నా పళ్ళను బ్రష్ చేసి వస్తానులే అని అంటూ ఆమె చేతిలో ఉన్న బ్రష్ తీసుకొని వాష్రూమ్ దగ్గరకు వెళుతూ ఉన్నవాడు కూడా ఆగి, బ్రష్ ఇచ్చారు మేడం, మరి పేస్టో అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. వాష్రూమ్ బయట షింక్ దగ్గర పైనే ఉంటుంది, తీసుకో అని ఆమె చిరుకోపంగా చెప్పి కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంటే మేడం అని సాగదీస్తూ పిలిచాడు విక్రమార్క. ఏంటి అని కోపంగా వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ అడిగింది హిరణ్య. అంటే అంటే అది మేడం, నేను ఇలా బ్రష్ చేసే బదులు నీ లిప్స్ని నాకు కాసేపు అప్పగించేస్తే నేను బ్రష్ చేసే బాధ తప్పుతుంది కదా అని విక్రమార్క నోట్లో నుంచి మాట వచ్చిన మరుక్షణం హిరణ్య కోపంగా అతడి వైపు చూసి పక్కన ఏమి దొరుకుతుందా అతడి మీదకు విసిరేద్దామా అని చూసింది. ఆ పక్కనే వాటర్ బాటిల్ కనిపించటంతో అది తీసుకుని అతడి మీదకు విసిరేసింది. ఆమె రియాక్షన్ ఏంటి అనేది అర్థం చేసుకున్న విక్రమార్క నవ్వుకుంటూ పేస్ట్ తీసుకుని వాష్రూంలోనికి దూరిపోయాడు. ఆమె విసిరేసిన బాటిల్ వాష్రూమ్ డోర్కి తగిలి కింద పడిపోయింది. హబ్బబ్బా, ఈ విక్రమార్క కాలేజీ కుర్రాడు కంటే మరీ దారుణంగా బిహేవ్ చేస్తున్నాడే, this is too much అని అనుకుని నవ్వుకుంటూ కిచెన్ లోపలికి వెళ్ళి తన పనిలో తను పడింది. నిదానంగా ముప్పై నిమిషాల తర్వాత వాష్రూంలో నుంచి బయటికి వచ్చాడు విక్రమార్క. వాష్రూమ్ బయటే చేతులు కట్టుకొని కోపంగా తన వైపే చూస్తున్న హిరణ్య కనిపించటంతో ఆమె అంత కోపంగా తన వైపు ఎందుకు చూస్తుందో అర్థం కాక, ఏమైంది మేడం, నా వైపు అలా కోపంగా చూస్తున్నారు? కొంపతీసి పండుమిర్చి ఏమైనా తిన్నారా? అది మీ ఫేస్లో ఇలా ఎర్రటి మచ్చ కనిపించే విధంగా చేస్తుంది అని అమాయకంగా అడిగాడు విక్రమార్క. బుద్ధుందా నీకు? ఆహా అడుగుతున్నాను, నీకు అసలు బుద్ధుందా అని కోపంగా అడిగింది హిరణ్య.
బుద్ధి అది నా దగ్గర ఎందుకు ఉంటుంది మేడం, బుద్ధుడి దగ్గర ఉంటుంది అనుకుంటాను. నేను వెళ్ళి తెచ్చుకుంటాను మేడం, మీరు అడుగుతున్నారు కదా, మీ పేరు చెప్తే బుద్ధుడు నాకు కొంచెం ఎక్కువ బుద్ధిని ప్రసాదిస్తాడేమో, మరి వెళ్ళి అడిగి రమ్మంటారా అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తున్న అతని మాటలకి హిరణ్యకి నవ్వు వస్తున్న అతి కష్టం మీద తన నవ్వుని ఆపుకొని కోపంగా ఉండటానికి తన వంతు తను ప్రయత్నం చేసింది. చివరికి అతడిని కొట్టడానికి చేతిని ఎత్తి ఆఖరి సెకండ్లో ఆపి, ఫీవర్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలా తలస్నానం చేస్తారా? ఇలా తలస్నానం చేస్తే ఫీవర్ ఎక్కువైపోతుంది, ఇంక తగ్గుతుందా అని అంటూ వెంటనే టవల్ తీసుకుని వచ్చి అతనిని దివాన్ కాటు మీద కూర్చోబెట్టి ఆమె స్వయంగా అతడి తలని తుడిచింది టవల్తో. అతడికి చాలా ఆనందంగా ఉంది తన పనులన్నీ చేస్తున్న ఆమెను చూసి మనసులోనే ఆనందపడ్డాడు. కానీ ఇంత సడన్గా ఆమెలో మార్పేంటి? ఈ మార్పు వెనక కారణమేంటి? ఎందుకు తను ఇలా నాకు సేవలు చేస్తుంది, అది కూడా తన సొంత మనిషిలా ఫీల్ అవుతూ అనే చిన్న అనుమానం మాత్రం తనలో కలిగింది. ఆ విషయాన్ని మాత్రం నోరు తెరిచి ఆమెను అడగలేకపోయాడు. మేడం అని చిన్నగా పిలిచాడు విక్రమార్క. ఏంటి అని తల తుడుస్తున్న ఆమె తన పనిని ఆపి మరీ అతడి వైపు చూస్తూ అడిగింది. అది ఏం లేదు మేడం, ఊరికే ఊరికే పిలిచాను. అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిస్తే మీరు నాతో పలుకుతారా మాట్లాడతారా లేదా అని చెక్ చేశాను అంతే అని అతను అంటుంటే చిరుకోపంగా చూసింది హిరణ్య. విక్రమార్క చిన్నగా నవ్వటంతో మరీ రౌడీలా బిహేవ్ చేస్తున్నావు కదా అని మనసులో అనుకుంటూ తన పనిని కంటిన్యూ చేసింది హిరణ్య. ఆమె అలా తన ఎదురుగా నిలబడి తన తలని టవల్తో తుడుస్తుంటే తన కళ్ళకి దగ్గరగా ఉన్న ఆమె నడుము చూస్తుంటే తనకు మతిపోతుంది. ఆమె డ్రెస్ వేసుకునే ఉంది, కానీ అతనికి మాత్రం మనసులో ఎన్నో చిలిపి ఆలోచనలు, ఎన్నో చిలిపి కోరికలు. ఆమెతో ఇలాంటి టైం మరలా దొరుకుతుందో లేదో, అల్లరి పనులు అన్నీ చేసేయాలి ఆమెతో అని మనసు తొందర పెడుతున్నా కూడా అతి కష్టం మీద తన మనసుని తాను అదుపు చేసుకున్నాడు విక్రమార్క.